అందరికీ నమస్కారం. హాయ్, హలో, అందరు బాగున్నారా? అందరు బాగుండాలండి. ఒకటి చిన్న ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఏంటంటే, నేను పూణే నుంచి నిన్న రావడం జరిగింది. అది కూడా రావడంతోనే ఒక వ్యక్తి అంటే మన ఒక ఫార్మర్ వచ్చేసి మనకి, అన్నయ్య మీరు నా తోటకు రావాలి, మీరు ఇచ్చిన మందు నేను వాడాను, సక్సెస్ అయితే చాలా బాగుంది, ఇప్పుడు అదే తోట మళ్ళీ మీరు చూసి నెక్స్ట్ ఆర్డర్ మందులు మీరు పెట్టాలి అని చెప్పేసి వాళ్ళు అనడం జరిగింది. సో దానివల్ల నేను ఇప్పుడు అర్జెంట్గా అంటే నేను వేరే ఫీల్డ్కి వెళ్ళాలి. కాకపోతే ఇప్పుడు ఈ అన్నయ్య చెప్పడం వల్ల ఈ అన్నయ్య దగ్గర మనం రావడం జరిగింది. సో ఆయన పేరేంటి, ఆయన ఉండే ఏరియా ఏంటి, ఎన్ని ఎకరాలు బొప్పాయి సాగు చేశారు, ఆయనకున్న ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం నుంచి బయటపడారు వాళ్ళు, ఏ విధంగా బయటపడారు తెలుసుకుందాం నేను పూర్తిగా. రండి వీడియో కెమెరా గారు ఇటు రండి, చూపించండి ఇట్లా మొత్తం. నమస్తే అన్న, బాగున్నారా?
ఏ hi Upender, how are you?
బాగున్నారా?
బాగున్నా బాగున్నా, నువ్వు బాగున్నావు ఉపేందర్?
బాగున్నానా? ఏం సంగతి అన్న?
చెప్పాలి ఉపేందర్, మొన్న కొట్టిన
ఇప్పుడు మీరు రైతులకి ఏంటంటే, మీరు నేను చెప్పింది కాకుండా అంటే ఎలాగంటే మీరు ఓపెన్గా ఒరిజినల్గా మీకు ఎలా అనిపిస్తే అలా చెప్పండి. ఇక్కడ దాసు ఎందుకంటే రైతు అక్కడ బాగుపడాలని నేను అనుకుంటున్నాను.
ఉమ్,
మీరు నాకు ఏమని చెప్పారు, నేను ఏమని మీకు మందు పంపించాను, మీరు ఏమని వాడారు, ఇప్పుడు ఎలా ఉంది ఆప్షన్ అంటే ఆఫ్టర్ బిఫోర్ అంటారు కదా, సో ఇవన్నీ రైతు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఉమ్, ఉమ్, అవునవును,
దీని తర్వాత చిన్న విషయం అండి, దీని తర్వాత సార్తో మాట్లాడిన తర్వాత నేను రంజాన్కి రేట్ పెరిగే అవకాశం ఉందా లేదా, మార్కెటింగ్ ఎలా ఉంది, ఎటువంటి సీడ్ రకాలు తీసుకుంటే రైతుకు మేలు, సో ఇవన్నీ కూడా సార్తో మాట్లాడిన తర్వాత నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మీకు జరుగుతుంది.
ఓకే.
సో చెప్పండి ఇప్పుడు మనం.
ఒక వారం రోజుల క్రితం ఏం జరిగిందంటే, ఈ పిందె అనేది రాలిపోవడం జరుగుతుంది. నల్లగా అట్లా మీరు పైన చూడొచ్చు, అది ఇప్పుడు రికవర్ అయింది మీరు చూసేది.
మీ పేరు చెప్పండి ఫస్ట్, మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రవీణ్ అండి, మాది ఖమ్మం జిల్లా.
ప్రవీణ్.
నేను ఒక 8 ఎకరాలు వేసాను. దాంట్లో ఏమైందంటే అట్లా పైన మీరు చూసారా, అది రికవర్ అయింది చెట్టు. ఇప్పుడు మ్యాక్సిమం ఇష్యూ రిజల్ట్ లేదు.
ఏది రికవరీ అయింది? వైరస్ చెట్టా?
ఆ పూత ఏదైతే ఉందో అది నల్ల రంగులో ఉండేది, దానివల్ల అది పూత దశలోనే రాలి కింద పడిపోవడం జరిగేది. అంతే పైన చెట్టు కూడా ముడతలు పడి ఒక రకంగా దగ్గరకు వచ్చేది అనమాట.
అంతకుముందు.
ఉమ్మెత్త పువ్వు టైప్లో వచ్చేది. అట్లా విచ్చుకొని ఇట్లా ఈ తామర పువ్వు టైప్లో ఉండకోకుండా ఉమ్మెత్త పువ్వు లెక్క ఇట్లా దగ్గరకు వచ్చేది. అదంతా తగ్గిపోయి ఇప్పుడు పర్వాలేదు అనిపించింది చెట్టు కూడా. సో దానివల్ల ఇప్పుడు పిందె నిలబడటం జరిగింది. Upender, thank you so much. నువ్వు ఇచ్చిన మందులకి చెట్టు అయితే పర్వాలేదు నిలబడుతుంది, ఒప్పుకోవచ్చు అనమాట.
Thank you అన్నయ్య. మీరైతే సాటిస్ఫాక్షన్ ఉన్నారా?
Thank you so much అబ్బా, నీ వల్లనే ఇదంతా.
అంతకుముందు మీరు వాడారు కదా. ఇప్పుడు మందు అంటే నేను ఫస్ట్ మీకు పంపలేదు, మొదట్లో మనకి అంత పరిచయం లేదు మీకు నాకు. మీరు జస్ట్ మీరు ఫోన్లో యూట్యూబ్లో మన యూట్యూబ్ చూసి మీ దాంట్లో నేను నెంబర్ పంపిన దానికి మీరు ఫోన్ చేశారు, నేను మందులు పంపించాను.
అవునవును అవును అవును అవును
మీకు తెగులు ఉందని చెప్పేసి పూత ఆగలేదు మందులు పంపించాను.
అవును.
సో దాని గురించి మనం చెప్పండి, ఎందుకంటే అంతకుముందు ఫస్ట్ నుంచి మొదటి నుంచి మీరు మెయింటైన్ చేసి ఉంటే
మేము వేరే చాలా మందులు వాడినాం, ప్రైడ్ అని, మోనో అని, ఏదేదో చిన్న చిన్న లోకల్ మందులు వాడినాం. మీరు ఏదైతే పంపించారో ఈ పూణే నుంచి పంపించారని తెలిసింది మాకు.
అవును,
అంటే ఆ రోజు మాట్లాడుకున్నాం కదా మనం, దానివల్ల మాకు పర్వాలేదు అనిపించింది.
అవునవును.
మొక్క కూడా కొంచెం నిలబడ్డది, కాడ కూడా కొంచెం చూడడానికి అంటే షైనింగ్ కూడా వచ్చింది మొక్క.
ఏదైతే పూత దశలో ఉందో అది కాకుండా
వాడక ముందు కొంటే వాడిన తర్వాత చాలా
చైనింగ్ వచ్చింది, కలర్ కూడా కొంచెం చేంజ్ వచ్చింది, చెట్టు కూడా కొంచెం చూడడానికి అందంగా ఉంది. ఆ పూత ఏదైతే ఉందో అది నిలబడిపోయింది. అదే మెయిన్ రీజను. మళ్ళీ మీరు రావడం జరిగింది కాబట్టి మీరు ఇంకేమైనా సలహా ఇస్తే మాకు కొంచెం బెనిఫిట్ అవుతుంది అనమాట.
ఓకే, అవును, ఓకే,
చెట్టు పర్వాలేదండి. మీరు ఇంకా నెక్స్ట్ ఏమైనా మందులు ఏం వాడాలనేది కూడా నాకొక్కడికే కాదు అందరికీ పనికొచ్చేటట్టు మీరు కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో కొంచెం ఫర్దర్గా ఇంకేమైనా ఉంటే అడ్వాన్స్డ్ ఏమైనా మాకు ఛాన్స్ ఉంటే మీరు కూడా ఇప్పుడు ఈ నెలకి ముందు వచ్చే వైరస్లు ఏమైనా మీకు అంటే మీరు చాలా సంవత్సరాల నుంచి దీంట్లో ఉన్నారు కాబట్టి ఒక 2 నెలల ముందు వచ్చే వైరస్ ఏదైనా ఉందంటే ఆ వీడియోస్ ఏదో ఒకటి మా ముందు పెడితే రైతు కూడా కొంచెం లాభపడతాడు.
అది కూడా చెప్తాను మీకు. అవును అవును అవును, ఫీల్డ్లో ఉన్నాను.
అంటే ముందే ముందంజలో ఉంటాడు కదా కాబట్టి.
చాలా మంచిగా చెప్పారు మీరు. ఎందుకంటే వచ్చిన దానికంటే రాకముందు అంటే బిఫోర్ ఆఫ్టర్ ఉంటారు మనం ఉందా, సో అలా ఉంటే రైతులు చాలామంది సేఫ్టీగా ఉంటారు మీరు అంటారు.
అవునవును.
దాన్ని నిజంగా ఒప్పుకుంటారని అన్నయ్య. సో దేనికంటే ఒకటి నేను ఒకటే అంటానండి ప్రతి రైతుకి. సో అన్నయ్య మీకు దీని తర్వాత మీకు చెప్తాను, మందులు మీకు స్లిప్ మీద రాసి పెడతాను, దాన్ని బట్టి మీరు వాడుకోండి.
Thank you, thank
నేను ఒకటే అంటున్నాను, దేనికంటే Virus వచ్చిన దానికంటే ఉండండి, పక్కన ఉండండి.
you.
వైరస్ వచ్చిన దానికంటే రాకముందే మెయింటైన్ చేసుకోవాలి. వైరస్ ఎలాంటిదంటే ఎకరంలో ఒక చెట్టే ముందు వైరస్ వస్తుంది.
అవును
ఒక ఎకరానికి ఒక మూల ఏదో ఒక మూలక ఒక వైరస్ వస్తుంది, ఒక చెట్టు.
అవును
ఆ ఒక చెట్టు వచ్చి రైతు నెగ్లెక్ట్ చేయకూడదు. అసలు వైరస్ మందులు కొట్టడం ఏంటండి, వైరస్ రావంటే మందులు కొట్టాలి ఫస్ట్.
అవును
ముందు ముందే వాడుకోవాలి. కానీ వైరస్ వచ్చిన తర్వాత నువ్వు కొట్టడం వల్ల ఇంక నీకే నష్టం వస్తుంది.
అదే.
ఇది మందు ఆ మందు ఈడో వాడో ఈడో చెప్తా ఉంటారు, మందులు వాడుతూ ఉంటారు, మీరు మీ నష్టం అవుతారు. ఇక్కడ రాకముందు మనం పిచికారీ చేస్తే రైతు సేఫ్టీలో ఉంటారు కదా.
అవును.
సో ఇలాంటి ఎన్నో ఉంటాయి మందులు, కానీ మనం మందుల పేర్లు బయట చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదు అంటే తెలియకని కాదు, చెప్పకూడదని కాదు. చెప్పడం వల్ల ఇక్కడ రైతుకి ఏంటంటే మనం ఫలాని ఒక మందు ఇస్తుంటే చెప్తుంటే ఒక పీస్ బాటిల్ చూపించి ఆ యొక్క బాటిల్ ఆ మందు షాప్లో వాళ్ళు ఇదే పీస్ అని చెప్పి ఆ రైతుకి ఇచ్చేస్తున్నారు, డూప్లికేట్స్ ఇచ్చేస్తున్నారు.
డూప్లికేట్స్ ఉండొచ్చు.
అది మనం చెప్పే ఒక మంది అయితే పాపం రైతు ఇప్పుడు ఒక పెద్ద ఆయన ఉండు, చదువుకుని రైతు ఉండు, ఉపేంద్ర ఆయన ఒక వీడియోలో చెప్పిండండి యూట్యూబ్లో, ఆ మందు ఏమంటే ఈ షాపులో చేస్తారంటే ఇదే మందు అని చెప్పి ఇచ్చేస్తున్నారు వాళ్ళు, ఇదే మందు ఇచ్చేస్తారు.
అవును.
దానివల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది అక్కడ. అంటే రైతులు మందు వాడుతున్నారు, పాప ఆయనకి ఆ మందు ఏమో తెలియదు, పాప ఆయనకి పిచ్చిగా చేసే మందు ఏదో తెలియక ఆయన నష్టపోవడం కాక నా పేరు కూడా బ్యాడ్ నేమ్ తీసుకొస్తుంది వాళ్ళు. అట్లా అని చెప్పేసి అంటున్నాను. ఎవరైనా సరే మందులు ఉన్న మందులు కూడా కనిపిస్తుంది సరే చూపించండి కొంచెం. ప్రతి ఒక్కరు చెప్తున్నాను, వైరస్ రాకముందు పిచ్చికా చేసుకోండి. వైరస్ ఉన్న ఒకటనే కాదు, కాయ పండడం కానీ, కాయ తెగులైనా సరే, స్టెమ్ రావడం అయినా సరే, కాపు ఎక్కువ రావడం అయినా సరే, ఏదైనా సరే. బొప్పాయి అంటే భూమిలో మొక్క నాటితే బొప్పాయి రాదండి, తప్పు మాటది. భూమిలో మొక్క ఎంత పెట్టామో అంత బలంగా మొదట్లో ఎంత మనం స్టాండర్డ్గా ఉన్నామో చివరి దాకా కూడా అలాగే ఉండాలి. రేటు సమస్య ఉండని ఉండవు తర్వాత అది ఫస్ట్. కానీ పండియడంలో గొప్పగా ఉండాలి రైతు అనేది ఫస్ట్ మెయిన్గా ఎప్పుడైనా సరే. మొదట్లో మనం ఎంచుకునే ఎంపిక ఏంటి, వ్యవసాయం చేయడం అని చెప్పేసి. ఈ యొక్క వ్యవసాయం ఎలా ఉండాలంటే అలాగే ఉండాలి వ్యవసాయం కూడా మనకి. అంటే ఎలా వేసిన మొదటి నుంచి ఎటువంటి మందులు వాడుకోవాలి, పిచికారీ అయినా, స్టెమ్కైనా, కింద అడుగు మందులైనా, డ్రించింగ్ అయినా, ఏదైనా సరే మీరు కూడా మొదటి నుంచి అవగాహన కింద తీసుకొని ఉంటే మన దగ్గరైనా సరే ఎవరిదైనా సరే ఎంత అనుభవం ఉన్నా ఈరోజు రైతులు మారిపోయారు. ఎలాగంటే క్లైమేట్ మారుతుంది, రసాయనాలు మారిపోతున్నాయి, కెమికల్ కూడా మారిపోతున్నాయి.
రిజల్ట్ వచ్చింది కదా అండి మాకు.
రిజల్ట్ ఇక్కడ వచ్చింది కానీ చాలా వరకు మారిపోతున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను, అంత మారిపోతున్నాయి కాబట్టి మీరు కూడా అప్డేట్లో ఎక్కువగా ఉండాలి. మీరు ఎవరి పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మకండి. అది కూడా నేను అంటున్నాను, మీకు అంతగా రైతులు నమ్మకం లేకపోతే 4 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు వాడుకోండి ఫస్ట్.
అదేలే.
మీకు మొత్తం నేను వాడండి, ఏదో నేనే గొప్ప దేవుడిని చెప్పి నేను అనట్లేదు, ఏమో హైట్ నేను చేసుకోవట్లేదు. మీకు 4 ఎకరాలు బొప్పాయి ఉంటే 2 ఎకరాలు వాడండి, 2 ఎకరాలు ఉంటే ఎకరం వాడండి, ఎకరం ఉంటే 6 ఎకరం వాడండి. అంతేగా నేను మొత్తం మీరు తీసుకోండి, నాకు ఏదో డబ్బులు మొత్తం నాకు పంపండి నేను అనట్లేదు. రిజల్ట్, రైతు రిజల్ట్ రావాలని చెప్పి నేను అంటున్నాను. రైతు సేఫ్ జోన్లో ఉండండి. మందులు అంటే ఏదో వేలు వేలు మందు పెడితే మందులు కాదు. మీరు తీసుకున్న మందు ఏం తెలుసా? కేవలం అక్షరం 400 రూపాయలు ఒక పీస్ బాటిల్, అది 400 రూపాయలు, కేవలం 400 రూపాయలు.
అవునవును.
అదే మీకు బొప్పాయి వైరస్ వచ్చేసి మీకు లోకల్లో వచ్చేసి 2000, 3000, 4000 అట్లా అంటూ ఉంటారు. నేను మీకు చెప్పలేదు, 400, 390 రూపాయలు ఎంత ఉంది, 400 రూపాయలు ఎంతో ఉంది.
350 రూపాయలు.
తక్కువ కాస్ట్ మీకు చెప్పింది నేను, తక్కువ కాస్ట్ రేటు మీకు రిజల్ట్ వచ్చింది. సో మనకి కావాల్సింది అంటే మందు మంచిగా ఉన్నది, మందు మంచిగా ఉన్నది, కాకపోతే రైతులు అది అందజేయట్లేదు. బయట మార్కెటింగ్ ఎలాగంటేనా మందు మంచి మందు తొక్కేసి చెడ్డ మందులు ఇస్తున్నారు, అక్కడ రైతు నష్టపోతుంది అక్కడ. సో నేను అది చెప్తున్నాను. సో ఇవన్నీ మనం చెప్పుకున్న పోతే చాలా చాడబాధ చాలా ఉంటుంది. ఇలాంటి మనం చెప్పుకోకూడదు, ఇవన్నీ ఎందుకులే కానీ రైతు ఇప్పటికైనా మేలుకోండి అంటున్నా, మేలుకోండి ఇప్పటికైనా. సో నేను అలా అని చెప్పట్లేదు, వైరస్ తక్కువ ఉన్నప్పుడే దాన్ని పరిష్కారం అక్కడితోనే మనం ఫుల్ స్టాప్ చెప్పేయాలి. ఎక్కువ వచ్చినప్పుడు ఏంటంటే వైరస్ ఏ పెద్ద మందైనా సరే తగ్గే అంత తగ్గిద్ది, కానీ మొత్తం తగ్గదు అది. ఇప్పుడు ఎంత మంది అయినా సరే ఎంత తక్కువ రేట్ అని చెప్పి నేను అనట్లేదు.
చివరి దశకు వచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేం.
చివరి దశకు వచ్చినప్పుడు మనం ఎవరైనా చేయలే కదా. మొదట్లో ఉన్నప్పుడు, మధ్యలో ఉన్నప్పుడు అంటే దాన్ని ఏదో ఒక మందు మనం దాని షెడ్యూల్ చూసి దాన్ని అబ్జర్వేషన్ చేసి దాన్ని ఏ విధంగా చేంజ్ చేస్తే ఆ క్రాప్ చేంజ్ అవుతుంది మనం చూస్తాం. అంతే మొత్తం అయిన తర్వాత దున్నే స్టేజ్కి వచ్చి అన్న నువ్వే ఉన్నావు అన్న దేవుడు అన్న చెప్పి అంటే మనం ఏం చేయలేము కదా, ఎవరైనా మనం ఏం చేయలేము కదా.
అవును అవును
దాన్ని ఎప్పటికీ అంటున్నా రైతులు ప్రతి రైతుకి ముందే మనం చూసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మీకు ఇప్పుడు ఇది మీరు కొట్టారు, మీరు వైరస్కి మందులు పిచికా చేశారు, దీని వెంటనే ఏంటంటే మనకి పండాకు రాకుండా ఆర్తోసీలు అలాంటివి మీరు పిచికా చేసేయండి.
అవును.
అంటే పండాకు రావడం వల్ల పూత రాలిపోతూ ఉంటుంది. అలా మీకు చెప్తాను, మీకు రాసిస్తాను స్లిప్ మీద, అది మీకు చేసుకోండి.
ఆర్తుశీలు ఒకటేనా ఇంకేమైనా కలపాలా దాన్ని? ఓకే.
ఫస్ట్ మనకి న్యూట్రియన్స్ ప్రాబ్లం లేకుండా, మైక్రో న్యూట్రియన్స్ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఎంత మనకి చెట్టు స్ట్రాంగ్గా ఉంటే అంత స్ట్రాంగ్గా మనకి కాయ రావడము, ఆగడము, కాయ ఆగడం ఇలాంటివి ఉంటాయి మనకి.
ఇంకో చిన్న డౌట్ అండి, ఇంకొక రేపెల్లుండిలో మనకి కటింగ్ ఉంది, నీళ్ళు కొట్టి ఒక వారం అవుతుంది.
చెప్పండి.
మనం ఇప్పుడు నీళ్ళు కొట్టొచ్చా ఆపాలా ఒక 2-3 రోజులు?
ఒకటి కటింగ్ స్టేజ్ మీరు అన్నది ఓకే, మీరు అన్నారు. ఇలాంటి డౌట్స్ ఇంకా రైతులు ఇంకా చాలా రావాలి. ఒకటి మన కటింగ్ స్టేజ్లో నీళ్ళు ఆపడం వల్ల రైతు లాస్ వస్తుంది.
అవునా?
ఎందుకు లాస్ వస్తుంది మీరు అడగాలి, అది కూడా అడగాలి, అదే క్వశ్చన్ అడగాలి కదా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఎందుకు అంటే మనం ఎక్కువగా వాటర్ ఇవ్వడం వల్ల ట్రాన్స్పోర్టింగ్, కటింగ్ ఎన్ని పర్పస్ లాస్ వస్తుంది. బట్ డ్రిప్ ఉన్న వాళ్ళు డ్రిప్ చేయడం బెస్ట్. దేనికంటే ఇప్పుడు మనం రేపు కటింగ్ పెడుతున్నాము, ఇటు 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 చూపిండి బాబు గారు, ఇటు రేపు మనం కటింగ్ పెడుతున్నాం. రేపు కటింగ్ పెట్టినప్పుడు సరే ఏ టైమైనా కానీ ఆ మొక్కకి మనం నీరు ఇవ్వడం వల్ల ఏంటంటే, ఒక ఇప్పుడు మనం బయట మార్కెట్లో కూరగాయలు మీరు తీసుకుంటున్నారు, ఎండిపోయిన కూరగాయలు తీసుకుంటారు, ఫ్రెష్ ఉన్న కూరగాయలు తీసుకుంటారా?
ఎవరైనా ఫ్రెష్ అయిపోతారు,
ఫ్రెష్ కూరగాయలు అప్పుడప్పుడు ఉంటాయి, ఆయన కోస్తారు. ఫ్రెష్ కూరగాయలు అంటే కోడి దానికి ఏం చేస్తారు ఆయన? పై నీళ్ళు కొడతారు ఆయన.
ఏదో ఒకటి ఉంటుంది. అవును.
ఇప్పుడు అప్పటికప్పుడు ఎవరు కోయలేరు, ఎప్పుడు అవరమ్మ కదా. ఆయన నిన్న కోసిన కూరగాయలకి ఇవాళ మధ్యాహ్నం పట్టా తీసి నీళ్ళు కొడతారు ఆయన. దేనికి? పచ్చ కనపడాలి, నీళ్ళు నడాలని చెప్పి. దీని కూడా ఏంటంటే మనం రేపు కటింగ్ అయ్యేదానికి మనం ఏంటంటే ఈ రోజు నీళ్ళు ఇవ్వాలి, డ్రిప్కి నీళ్ళు ఇస్తే ఆ కాయ తాజాగా ఉంటే బరువు ఎక్కువ ఉంటుంది.
అది ఎవరు నష్టం అది?
రైతు రైతు.
బరువు లేకపోతే ఎవరు నష్టం? రైతు నష్టం. బరువు ఉంటే ఎవరు లాభం? రైతు లాభం ఇక్కడ.
అవును.
వాళ్ళు నీళ్ళు పెడతాంటారు, నీళ్ళు పెట్టండి మీరు, బురద బురద నీళ్ళు కానీ నీళ్ళు పెట్టండి. నీళ్ళు పెడితే ఏంటంటే కాయ గ్రామున్న కాయ ఇంకో అర కేజీ కాయ పెరిగిద్ది. కాయ సైజు పెరగదు, దాంట్లో ఉన్న గుజ్జు శాతం పెరిగిద్ది. గుజ్జు శాతం పొడిగా ఉంటే డ్రై అయ్యిద్ది. ఇప్పుడు చొక్కా డ్రై అయిన చొక్కాకి తడిన చొక్కాకి బరువు లేదన్న. మనం నీళ్ళు పెట్టడం వల్ల ఏంటంటే కాయ వెయిట్ అనేది పెరిగిద్ది, దానివల్ల రైతుకు లాభం వస్తుంది. వాళ్ళు పెట్టద్దని ఎందుకు అన్నారు అంటే అది కూడా లాజిక్ ఉంది. వాళ్ళకి ఇక్కడ లాభం వస్తే అక్కడ నష్టం వాళ్ళకి వస్తుంది. అది మీరు గమనించాలి. నేను చెప్పి నీకు అర్థమైందా?
అదేలే.
ఇక్కడ నీకు లాభం వస్తే ఆ రేపటి రోజు నీకు కాయ కటింగ్ అవుతుంది, అక్కడ ట్రాన్స్పోర్ట్ అయిన తర్వాత దిగిద్ది, నీరు దిగిద్ది. అప్పుడు ఎవరు లాస్ వస్తుంది?
అదేలే, మనకే లాస్ వచ్చింది.
మనకు కాదు లాస్ వచ్చింది, వ్యాపారస్తులు లాస్ వస్తుంది. సో ఇప్పుడు మనం నీళ్ళు పెట్టుకుంటే రైతు బెనిఫిట్ ఉంటుంది. సో ఇవన్నీ వీడియో అలా చెప్పకూడదు, కానీ మీరు అడిగారు, అడిగిన చాలా మంచి క్వశ్చన్ అంటే ఇది. నేను చెప్పడం కూడా మంచి ఆన్సర్ అది. ఎందుకంటే రైతుకి ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ తెలియాలి ఫస్ట్, తెలియాలి.
అదేలేండి.
ఒక మాట అన్న, మరి రంజాన్కి అన్న రేటు పెరిగిద్దే అవకాశం ఏమన్నా ఉందా?
రంజాన్కి రేటు పెరిగే ఛాయిస్ ఇటు 50 అటు 50 ఉంది. ఓకే మీరు అన్నది. రంజాన్కి వచ్చేసి రేటు, రంజాన్ వచ్చే సీజన్ రంజాన్ ఇప్పుడు ఇది.
అవును.
రంజాన్కి వచ్చేసి రేటు పెరగదండి, ఆల్మోస్ట్ పెరిగినట్టే ఉంది. ఎందుకు అంటే మనకి ఇక్కడ మనకి తెలంగాణ కానీ ఇక్కడ కొన్ని కొన్ని ఏరియాలో బొప్పాయి ఇష్టం వాళ్ళు పెరగాలి అంటే అక్కడ కొన్ని కాయలు కటింగ్ తగ్గాలి. అంటే మనకి మహారాష్ట్ర కాయ తగ్గితేనే ఇక్కడ కాయలకి వాల్యూ ఉంటుంది. అక్కడ కాయలు ఇక్కడ కాయలు రెండు ఉంటే అక్కడ కిరాయి అనేది తక్కువ. ఆడ మహారాష్ట్రలో ట్రాన్స్పోర్టింగ్ దగ్గర కిరాయి తక్కువ.
అవును అవును,
సో దానివల్ల ఎవరైనా సరే ఒక వ్యాపారస్తుడైనా సరే ఒక రైతు వ్యాపారస్తులు ఏం చేస్తారంటే రైతు దగ్గర ఎంత నెంబర్ ఉన్న కాయలు ఉన్నా కూడా మార్కెటింగ్ ఆయన చూసుకున్నాడు.
ట్రాన్స్పోర్ట్ దగ్గర ఉంది కాబట్టి.
ట్రాన్స్పోర్ట్ దగ్గర ఉండి ఒక రూపాయి తక్కువ వస్తే వాళ్ళు చూసుకుంటారు. అక్కడ కాయ తక్కువ దొరుకుతుంది ఆయనకి, తక్కువ దొరికి అక్కడ ఛార్జ్ కూడా తక్కువ ఉన్నప్పుడు నీకు ఇక్కడ ఎందుకు అవసరం ఉంటుంది?
అవును.
అప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడ మహారాష్ట్రలో కాయ తక్కువ అయితే మనకి ఇక్కడ 10 కాదు 15 రూపాయలు పెరిగే కూడా అవకాశం ఉంది, 20 కూడా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే రంజాన్కి కాయ పెరగాలి అంటే ఇంకొంచెం టైం ఉంది. ఆడ తగ్గితే సరుకు ఇక్కడ ఆటోమేటిక్గా పెరిగిద్ది, పెరిగిద్ది అనే ఉంది, పెరగదని కూడా ఉంది. సో అది మనం అనుకునేది కాదు. పచ్చి మార్కెట్ ఎలాగంటే ఒక రోజు పని, ఒక రోజులో పెరగచ్చు తగ్గచ్చు, సడన్గా పడిపోవచ్చు.
షేర్ మార్కెట్ టైప్.
షేర్ మార్కెట్ మీరు అనుకట్టే షేర్ మార్కెట్ పడిపోవచ్చు, పెరగచ్చు, టక్కున పెరిగిపోవచ్చు. అక్కడ డిమాండ్ సప్లై. మొన్న టమాటా ఎలా ఉంది? టమాటా ఎంత ఉంది మొన్న ఒక రోజు రీసెంట్గా?
5 రూపాయలు ఉంది కేజీ.
మొన్న అంతకుముందు అట్లా పెరిగింది, ఇట్లా ఇలా పెరిగింది.
100 రూపాయల దాకా వెళ్ళిపోయింది కేసు.
వెంటనే చేస్తే అలాంటి కాయలకి ఒక రూపాయి, పావుల, అర్ధ రూపాయి, 2 రూపాయలు సరే పెట్టే అవకాశం ఉంటుంది వ్యాపారస్తులు. ఎందుకంటే వాళ్ళు పైన వ్యాపారం అమ్ముకోవాలి కాబట్టి.
అవునవునవును.
నువ్వు కాయల మీద గజ్జి గజ్జిగా ఉంచుకొని కాయ షేడింగ్ లేకుండా వంక టింకర్ పెట్టుకొని నాకు 13 రూపాయలు 14 రూపాయలు అంటే ఎవడు ఇయ్యడు, ఉన్న కాయ కూడా కోయడు. అది కూడా నిజం. ఎక్కువగా కాయల మీద ఏది పడితే అది వాడకండి, పిచికారు చేయకండి, కాయలు ఆగం చేసుకోకండి. అర్థమైందా? ఏది పడితే అది కాయలు వాడి కాయలు ఆగం చేసుకోండి, తోట ఆగం చేసుకోండి.
Okay,
ఈ సంవత్సరం కాయలు వచ్చేసి బొప్పాయి వచ్చేసి మనకి తక్కువలో ఉంది. ఇక్కడ మార్కెట్ వర్షాలు కొన్ని స్టార్టింగ్లో వర్షాలు పడడం వల్ల బొప్పాయి తగ్గింది. దీన్ని ఇప్పటికైనా సరిగ్గా రైతులు మెయింటైన్ చేస్తే ఇంకా లాభం వచ్చే అవకాశం ఉంది. దిగులు పడకండి చెప్పి అంటున్నాను, దిగులు పడకండి, భయపడకండి. బొప్పాయి తక్కువగా ఉంది, మెయింటెనెన్స్ మంచిగా చేయండి. వైరస్ అయినా తెగులైనా కాపుకైనా దేనికైనా మంచి మందులు వాడుకోండి. మీ మందు తెలియకపోతే నాకు ఇమేజెస్ పెట్టండి, ఆ యొక్క నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి ఇమేజెస్ పెట్టండి, మందులు పంపిస్తాను, మందులు వాడుకోండి. ఇప్పటికైనా సేఫ్ జోన్లో ఉండండి అని చెప్పి అంటున్నాను. ఉంటా మరి, బాయ్ అండి. ఉంటాను, బాయ్ అన్న.
thank you.
ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే ఇన్ఫర్మేషన్ చేయండి, మీరు చెప్పండి.
మాకు టచ్లో ఉండండి చాలు.
అలాగే మీ పక్కన రైతులు ఎవరైనా ఉంటే మిరపకైనా బొప్పాయికైనా దేనికైనా సరే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీకు తెలుసు అని చెప్పేసి మీరు వాడారు, సక్సెస్ అయింది మీకు. పక్కన రైతులు ఎవరైనా ఉన్నా కూడా ఇవ్వండి, నా నెంబర్ ఇవ్వండి. చాలా మంది నెంబర్ అంటే ఇవ్వట్లేదు, అది తప్పది. చాలా మంది తప్పు చేస్తున్నారు. ఎవరైనా తెలియకపోతే మీరు చదువుకున్న వాళ్ళు కాబట్టి ఫోన్ చూసారు, అయిపోయింది. చదువుకున్న వాళ్ళు చాలా మంది ఈ రోజు ఉన్నారు మార్కెట్లో ఉన్నారు. వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు పలానా వాళ్ళకు కూడా పాపం ఇంకో ఉపేంద్ర మంచిగా యూట్యూబ్లో చూస్తాను చెప్తాను, నాలుగు మందులు మీరు కూడా కొట్టుకోండి, పిచ్చిగా చేసుకోండి, 4 రూపాయలు వస్తుంది చెప్పాలి మీరు కూడా. ఓకే, అర్థమైంది మీకు? చెప్పండి ఇన్ఫర్మేషన్. మీకు తెలిసిన విషయం మీతో దాచుకోకూడదు ఎప్పుడైనా సరే.
అవునవును.
దాచుకోవద్దు, ఎందుకంటే మార్కెట్ అందరూ బాగుపడాలి, అందరూ బయటపడాలి. ఉంటుంది. బాయ్ అండి.